దేవుళ్ళలాగా హనుమంతుడికి చావు లేదు. కలియుగంలో కూడా ఆయన ఇంకా జీవించే ఉన్నారు. ఎందుకు? ఎక్కడున్నారు? నమస్తే friends, welcome to my YouTube channel. నా ఛానల్ని ఆదరిస్తున్న మీ అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మీ ఆదరాభిమానాలు ఎప్పుడూ నా ఛానల్పై ఇలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు కూడా ఒక మంచి ఇంట్రెస్టింగ్ అయినటువంటి టాపిక్ తోటి మీ అందరి ముందుకు వచ్చాను. ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం హనుమంతుని గురించి, the lord Hanuma. ఆయన గురించి ఎన్నో ఇంట్రెస్టింగ్ అయిన టాపిక్స్ ఉన్నాయి. అందులో కొన్నింటిని చాలా షార్ట్గా మీ అందరికీ వివరించబోతున్నాను. సో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. హనుమంతుడు గురించి ఒక మనోహరమైన మరియు అంతగా తెలియని రహస్యం అతని అమరత్వం మరియు అతను నేటికీ జీవిస్తున్నాడనే వాస్తవంతో ముడిపడింది. హిందూ గ్రంథాల ప్రకారం హనుమంతుడు చిరంజీవులలో ఒకడు. ప్రస్తుత యుగం అంటే కలియుగం చివరి వరకు జీవించడానికి ఉద్దేశించిన అమరుడు. హనుమంతుడు ఇప్పటికీ భూమిపై తిరుగుతున్నాడని, తరచుగా కనిపించకుండా రాముడి భక్తులను రక్షించడం కొనసాగిస్తూ నిజంగా భక్తితో ఉన్నవారికి మరియు స్వచ్ఛమైన హృదయంతో తనను ప్రార్థించే వారికి సహాయం చేస్తాడని నమ్ముతారు. సీతాదేవి హనుమంతుడికి ముత్యాల హారాన్ని బహుమతిగా ఇచ్చినప్పుడు హనుమంతుడు ముత్యాలను పగలగొట్టడం ప్రారంభించాడు. ఎందుకు అని అతనిని అడిగినప్పుడు ఆయన ఇలా జవాబిచ్చాడు: నేను వాటిల్లో రాముడి కోసం వెతుకుతున్నాను, వాటిలో రాముడు లేకపోతే అవి నాకు విలువైనవి కావు అని. తన అభిప్రాయాన్ని నిరూపించడానికి అతను తన ఛాతీని తెరిచాడు. లోపల రాముడు, సీత అతని హృదయంలో అందరికీ కనిపించారు. హనుమంతుడు ప్రాతినిధ్యం వహించే భక్తి ఇదే, స్వచ్ఛమైన, నిర్భయమైన మరియు శాశ్వతమైనది. రాముడు అయోధ్యకు తిరిగి వచ్చి తన భూ సంబంధమైన లక్ష్యాన్ని పూర్తి చేసిన తర్వాత అతను తన దైవిక నివాసమైన వైకుంఠానికి తిరిగి రావడానికి సిద్ధమయ్యాడని చెబుతారు. అతనికి సేవ చేసిన వానరులు మరియు భక్తులందరూ కూడా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ రాముడు హనుమంతుడికి ఒక ప్రత్యేకమైన విషయం చెప్పాడు. నా నామం ఇకపై జపించబడని వరకు మీరు భూమిపై ఉండాలి అని. హనుమంతుడు భక్తితో నమస్కరించి అంగీకరించాడు. కాబట్టి ఇతరులు వెళ్ళిపోతుండగా హనుమంతుడు అక్కడే ఉండాలని ఎంచుకున్నాడు. రాముడి భక్తులు శాశ్వత రక్షకుడిగా మరియు భక్తి యొక్క సారాంశంగా మారాడు. నేటికీ రామాయణం ఎక్కడ పారాయణం చేయబడితే అక్కడ హనుమంతుడు ఉంటారని నమ్ముతారు. అదృశ్యంగా భక్తితో చూస్తున్నాడు, నిజంగా ఆశీర్వదిస్తాడు. కొంతమంది సాధువులు మరియు యోగులు హిమాలయాల్లో లేదా లోతైన అడవులలో అతన్ని కలిసినట్లు కూడా పేర్కొన్నారు. హనుమంతుడు ఎంత గొప్పవాడంటే రామాయణంలోని లంక యుద్ధంలో హనుమంతుడు మొత్తం రాక్షస సైన్యాన్ని మరియు రావణుడిని కూడా ఒంటరిగా పూర్తిగా నాశనం చేసే శక్తిని కలిగి ఉన్నాడు.
కానీ ఆయన అలా చేయలేదు. ఎందుకంటే అతను తన సొంత బలం లేదా అహంకారాన్ని కాకుండా రాముడి ఇష్టానికి సేవ చేయాలని ప్రతిజ్ఞ చేశాడు. రాముడిని యుద్ధవీరుడిగా గౌరవించడానికి అతను తన అపారమైన శక్తిని వెనక్కి తీసుకున్నాడు. ఈ నిగ్రహ బలాన్ని మాత్రమే కాదు, అంతిమ వినయం మరియు విధేయతను కూడా చూపిస్తుంది. ఇలాంటి యోధుడు హనుమంతుడు. కేవలం శక్తివంతుడే కాదు, భక్తితో క్రమశిక్షణ కలిగి ఉన్నాడు. హనుమంతుడు చిన్నపిల్లాడిగా ఉన్నప్పుడు అతను ఒకసారి ఉదయించే సూర్యుని చూసి అది పండిన మామిడి పండు అని అనుకొని ఆకలితో మరియు శక్తితో నిండిన అతను దానిని తినడానికి ఆకాశంలోకి ఎగిరాడు. అతను చాలా వేగంగా మరియు శక్తివంతంగా ఉన్నాడు. దేవతలు, రాజు ఇంద్రుడు అతన్ని ఆపవలసి వచ్చింది. ఇంద్రుడు తన పిడుగు వజ్రంతో అతన్ని కొట్టాడు. చిన్న హనుమంతుడు స్పృహ కోల్పోయి నేలపై పడిపోయాడు. కోపంతో హనుమంతుడి తండ్రి వాయుదేవుడు ప్రపంచాన్ని కలిగించే భయాందోళన నుండి గాలిని ఉపసంహరించుకున్నాడు. విషయాలను శాంతపరచడానికి దేవతలు మరియు హనుమంతుడికి అద్భుతమైనటువంటి వరాలను అనుగ్రహించారు. బలం, జ్ఞానం, వేగం, నిర్భయత మరియు ఆకృతిని మార్చగల సామర్థ్యం. ఈ ఆశీర్వాదాలు అతన్ని నేడు మనకు తెలిసిన శక్తివంతమైన వ్యక్తిగా మార్చాయి. హనుమంతుడికి తన శక్తి సామర్థ్యాలు ఎంతవో ఆయనకే తెలియదంట. ఇది ఆయనకు ఒక శాపం ద్వారా అలవడింది. అదేంటో ఇక్కడ చూద్దాం. చిన్నప్పుడు హనుమంతుడు చాలా శక్తివంతుడు. ఋషులను కూడా ఇబ్బంది కలిగించాడు. విషయాలకు సమతుల్యంగా ఉంచడానికి జ్ఞానులైన ఋషులు బృందం అతనిపై ఒక శాపం పెట్టారు. ఎవరైనా అతనికి గుర్తు చేసే వరకు అతని తన సొంత శక్తులను మర్చిపోతాడు. అందుకే రామాయణంలో వానరులు సీతను వెతుకుతూ సముద్రాన్ని చేరుకున్నప్పుడు హనుమంతుడు వెంటనే దాటలేదు. హనుమంతుడికి తన దైవిక బలాన్ని గుర్తు చేసి తాను నిజంగా ఎవరో చెప్పిన తెలియని ఎలుగుబంటి రాజు జాంబవంతుడు. హనుమంతుడు గుర్తు చేసుకున్న క్షణం అతను పరిమాణం, బలం మరియు ధైర్యంతో పెరిగాడు మరియు లంకకు చేరుకున్నాడు.